స్టేషన్ కానివ్వండి, ఏఎస్పీ గారి ఆఫీస్ కానివ్వండి, లేకపోతే ఎస్పీ గారి కార్యాలయానికి వచ్చి మీరు లొంగిపోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే ఉందో గత మనం ఒక one one and half year నుంచి చూస్తున్నాము, కంటిన్యూస్గా కూడా సెక్యూరిటీ క్యాంప్స్ ఏర్పాటు చేయడం వల్ల వీళ్ళ మూవ్మెంట్ అనేది కూడా చాలా రిస్ట్రిక్ట్ అయ్యి వాళ్ళ ఐడియాలజీ బేస్డ్ ఏదైతున్నదో అది కనుమరుగవుతుంది. వాళ్లకు గ్రామాల స్థాయి నుంచి కూడా ఎవరికి కూడా సపోర్ట్ ఆదరణ లేకుండా అయిపోయింది. మనం కొన్ని ఇన్సిడెంట్స్ చూసుకుంటే కూడా ఒక దళిత మహిళని ఇన్ఫార్మర్ కోవర్ట్ అనే పేరుతోటి చంపడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు అమర్చిన ఐఈడీస్ తోటి సాధారణ జనాలు, నార్మల్ పబ్లిక్, అదేవిధంగా జంతువులు, ఆవులు ఇవన్నీ కూడా ఇంజూర్ అయి చనిపోవడం జరిగింది. సో దీనివల్ల ప్రజలకు కూడా ఒక్కటి అర్థమైంది, నక్సలిజం తోటి ఆ ఐడియాలజీ తోటి వాళ్లకు వచ్చేది ఏం లేదు. ఇంకా డెవలప్మెంట్ను అడ్డుకుంటున్నారు కానీ అంతమించి వాళ్ళు చేసేది ఏం లేదు. సో తెలంగాణ గవర్నమెంట్ కూడా అన్ని రకాలుగా సెంట్రల్ గవర్నమెంట్ అసిస్టెన్స్ తోటి, అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ కూడా మీరు చూసుకుంటే ఇంటీరియర్ ఏరియాస్లో కూడా మనకు మంచి రోడ్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మెడికల్ ఫెసిలిటీస్కు మొబైల్ హాస్పిటల్స్, అదేవిధంగా దుమ్ముగూడెం లాంటి ఇంటీరియర్ ఏరియాస్లో కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇవన్నీ కూడా డెవలప్మెంట్లో భాగంగా చేస్తున్నాం. కాబట్టి ప్రజలు కూడా వీటన్నిటికీ ఆకర్షితులై స్వచ్ఛందంగా వాళ్ళంతటా వాళ్ళు వచ్చి సరెండర్ అవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళు ముందుకు రావాలి. And I request and I appeal family members కూడా ఇక్కడ ఏదైతే జరుగుతుందో ఇది మీ వాళ్లకు తెలియజేసి బయటికి రప్పించడానికి ట్రై చేయండి. తెలంగాణ పోలీస్ అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ కూడా ఎల్లవేళలా మీకు సపోర్ట్ ఉంటుంది. ఈ సరెండర్ ఈ రోజు ఒక్కతోటి అయిపోయేది కాదు. మీకు ఏదైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంటుందో వెంటనే మీకు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించి మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఏ విధమైన హెల్ప్ కావాలన్నా లోన్స్ అప్లై చేయడం లాంటివి, లేకపోతే ల్యాండ్ రిలేటెడ్ ఏ ఇష్యూస్ ఉన్నా కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా will be like one stop solution. మీరు మా దగ్గరకు అప్రోచ్ అవ్వండి, సంబంధిత అధికారులతోటి మేము మీ పనులు అయ్యే విధంగా చూసే బాధ్యత జిల్లా ఎస్పీగా నేను తీసుకుంటున్నానని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఆఫీసర్స్, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.